Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం మాణిక్యపూర్లో నిర్వహించిన అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో స్వల్ప గందరగోళం జరిగింది. మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరైన సభలో ZP chairman Sudheer Kumar పలు రాజకీయ విషయాలు, గత ప్రభుత్వం చేసిన పథకాలను వివరించారు. ఈ క్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ZP chairman కు వారించి కార్యక్రమంలో రాజకీయాలు మాట్లాడవద్దని సూచించారు. స్థానికులు జై కాంగ్రెస్ నినాదాలు చేస్తూ ZP chairman ను అక్కడి నుంచి పంపేశారు.
తీసుకోవాలి. లెక్క తీసుకుంటే తప్పకుండా రావాలి అన్నారా మీరు? అన్ని ఇస్తారనేటువంటి నమ్మకం ఉన్నది. ఎందుకంటే నాకు నేను ఇస్తాను, మీకు ఇస్తాను, మీకు మాట్లాడే తర్వాత.
ఇవాళ ఈ అంబేద్కర్ విగ్రహావిష్కరణ రాజకీయాలతో టీఆర్ఎస్ ఏం చేసింది, కాంగ్రెస్ ఏం చేసింది అద్దు, అనవసరం లేని ప్రాంతం మనిషి మాటలు ఎవరైనా మాట్లాడేదా? వాళ్ళు ఎందుకు దాని గురించి మాట్లాడి మీరు అగౌరవపరచుకుంటారు? రాజకీయాలు, ప్రభుత్వాలు, ఎన్నికలు, ఓట్లు అవన్నీ వద్దు. అంబేద్కర్ గారిని గౌరవిద్దాం. దళిత సంఘాలకు సంబంధం ఏం చేద్దాం చెప్తాం. కానీ అవి ఎందుకు అవన్నీ పంచాయతీ అట్లా ఖాళీగా ఉండదు.
వేదిక మీద ఉన్న అతిథులందరికీ చిన్న సన్మాన కార్యక్రమం ఉంటుంది. దయచేసి శాలువాలు దయచేసి వేదిక మీద, దయచేసి వేదిక మీద ఇవి ఏవి
క్యాంప్ ఆఫీస్ పోండి, ఇక్కడ జనాలలో మాట్లాడండి.
దయచేసి మీరు అందరూ కూడా ఉండాలి, ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. తప్పకుండా దళిత బంధువులు ఒకటి 420 హామీ ప్రభుత్వం ఇచ్చినప్పుడు ప్రభుత్వాన్ని అడగాల్సినటువంటి ధర్మం మీరు. దయచేసి సన్మాన కార్యక్రమం ఉంది. ఎందుకంటే మీరు ఓటు వేయమని అడగలేదు, పార్టీ ఓటు వేయమని అడగలేదు. దయచేసి ఇవన్నీ ప్రభుత్వం నుంచి యూజ్ కావాలి. ప్రభుత్వం.
హలో.
దయచేసి.
బీఆర్ఎస్ దయచేసి ఇది అంబేద్కర్.